ఈ క్రైమ్ మీద అనేటటువంటి డిజిటల్ పేపర్లో కొంతమంది ప్రభుత్వాధికారుల గురించి కొన్ని నెగిటివ్ న్యూస్ రావడం జరుగుతుంది దాంట్లో భాగంగా ఈ వీరగాథ అనేటటువంటి బ్యాటింగ్ తోటి మీద డివిజన్కి సంబంధించిన ఒక సిఐ మీద కొన్ని అవినీతి ఆధపణలతోటి న్యూస్ కంటిన్యూస్గా రావటం దానికి సంబంధించి మేము ఎంక్వైరీకి ఇచ్చారు ఎంక్వైరీ క్రమంలో మేము అన్ని విధాలు కూడా ఎంక్వైరీ చేస్తున్నాము దానికి సంబంధించి ఈ ఎవరు కూడా దాంట్లో మాకు ఎంక్వైరీకి తగిన ఆధారాలు ఎవరు కూడా మాకు ప్రొజ్యూస్ చేయలేకపోయినారు ఈ క్రమంలో ఈ కథనాలు అనేది సడన్గా ఆగిపోయినాయి ఆ తర్వాత నిన్న రాత్రి ఈ బాధితుడు బాధితుడు తరఫున బాధిత పోలీస్ అధికారి తరఫున ఒక పిటిషను విద్యాల కూడా టూ డౌన్ పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది అది పేస్ చేసుకొని ఈ క్రైమ్ పత్రిక బ్యూరో చీఫ్ ఆనంద్ జిల్లా జిల్లా రిపోర్టర్ రఘు తర్వాత విజయాలగూడకు సంబంధించి మేములపల్లికి సంబంధించిన ఎన్జీఐ ముగ్గురు మీద కేసు నమోదు చేయడం జరిగింది దీంట్లో విద్యాలగూడకి సంబంధ విజయాలగూడ డివిజన్కి సంబంధించిన ఒక సిఐని వీళ్ళు ఈ పత్రికా కథనాలు ఆపాలి అంటే ఒక ఐదు లక్షల రూపాయలు కావాలని డిమాండ్ చేయడం జరిగింది దానికి సంబంధించి ఈ సిఐ గారు ఫైనల్గా వాడితోటి మాట్లాడితే రెండు లక్షలకు వాడు చివరికి మాట్లాడితే సిఐ గారు నాతోటి కాదు అంటున్నారు ఆ తర్వాత ఈ విషయం తెలుసుకున్నటువంటి సిఐ గారి మిత్రులు అతను దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళతోటి మాట్లాడి ఫైనల్గా అతన్ని వేరే ఇంటి దగ్గర పిలిచి అక్కడ ఒక లక్ష పదివేల రూపాయలు ఈ అంజీ అనేటటువంటి ఒక రిపోర్టర్కి ఇవ్వడం జరిగింది ఈ అంజీ ఆ అమౌంట్లో నుంచి అదే రోజు సాయంత్రం ఈ రఘు అనేటటువంటి జిల్లా రిపోర్టర్కి లక్ష రూపాయలు అందజేసి ఒక పదివేలు తన సొంతానికి వాడుకోవడం జరిగింది ఈ లక్ష రూపాయల నుంచి ఈ రఘు ఈ ఆనంద్ చీఫ్ బ్యూరో ఇచ్చినటువంటి నెంబర్కి అదే రోజు నల్గొండలో ఒక ఏటీఎంలో ఈ అమౌంట్ డిపాజిట్ చేసి దాంట్లో నుంచి ఈ ఫోన్పే ద్వారా ఈ ఆనంద్ ఇచ్చినటువంటి నెంబర్కి ఒక ఎనభై ఐదు వేలు రంపాయలు పంపడం జరిగింది ఇదంతా కూడా ఇన్వెస్టిగేషన్ క్రమంలో తేలిన తర్వాత రఘుని అంజని ఇద్దరిని మేము ఈరోజు కస్టడీకి తీసుకొని విచారించిన తర్వాత దీనికి సంబంధించి సోషల్ మీడియాలో కొంత వైరల్ కావటము కొంతమంది బాధితులు ముఖ్యంగా ప్రభుత్వోద్యోగులందరూ కూడా ఎవరైతే ఈ క్రైమిగర్ పేపర్ బాధితులు ఉన్నారో వాళ్ళందరూ ఈరోజు ఆ జిల్లాలో కొన్ని పోలీస్ స్టేషన్స్ దరఖాస్తు ఇవ్వడం జరిగింది దానికి సంబంధించి నాగార్జునసాగర్ పోలీస్ స్టేషన్లో ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారి తర్వాత మిరియా నల్గొండ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారి వాళ్ళ దగ్గర ఈ నిందితులతో జరిగిన లావాదేవీలకు సంబంధించి గూగుల్ పే ద్వారా జరిగినటువంటి లావాదేవీలకు సంబంధించి క్లియర్ ఎవిడెన్స్ ఉండే వాళ్ళ దగ్గర దాని ద్వారా వాళ్ళు దరఖాస్తులు ఇవ్వడం జరిగింది దానికి సంబంధించి కేసులు నమోదైనాయి ఇంకొక మూడు కేసులు కూడా ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వచ్చినట్టు తెలిసింది వాటికి సంబంధించి ఆధారాలు ఉంటే వాటి మీద కూడా కేసు నమోదు చేస్తాం సో దీంట్లో ముఖ్యంగా ఈ నిందితుల దగ్గర నుంచి మేము ఒక మూడు సెల్ ఫోన్స్ ద్వారా ద్వారానైతే వీళ్ళు ట్రాన్సాక్షన్స్ చేశారు ఒక ల్యాప్టాపు స్వాధీనం చేసుకోవటం జరిగింది అదే అదేవిధంగా ఈ మిర్యాలగూడ నుంచి ఈ సిఐ గారి కేసులో వసూలు చేసినటువంటి లక్షా పదివేల్లో ఆ లక్ష రూపాయలు తీసుకోవటానికి ఈ దీంట్లో నిందితులు ఒక కారు వాడటం జరిగింది ఆ కారు కూడా మేము సీజ్ చేయాల్సి ఉంది అదేవిధంగా ఈ మిగతా కేసులు ఏమన్నా బాధితులు వస్తే మిగతా కేసులు కూడా చట్ట ప్రకారం ఆధారాన్ని బట్టి మేము నమోదు చేస్తాం చాలామంది బాధితులు ఉన్నారు అనేటటువంటిది మాత్రం జిల్లా ఎస్పీ గారి ఆదేశాలతో దీంట్లో పూర్తి స్థాయి విచారణ చేయడం జరుగుతూ ఉంది విచారణలో దూషం తెలిసిన వాళ్ళందరినీ కూడా కట్టిన శిక్షిస్తామంటారు ఇప్పుడు ఎంతమంది బాధితులు ఉన్నారు ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఈరోజు నమోదైనటువంటి కేసులు నిన్న ఈరోజు నమోదైన కేసులు మూడు దీంట్లో ముగ్గురు మూడు డిపార్ట్మెంట్స్కి చెందినటువంటి బాధితులు ఒకరు పోలీస్ డిపార్ట్మెంట్ ఇంకో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇంకో మెడికల్ డిపార్ట్మెంట్ దీంట్లో ఏంటంటే వీళ్ళ గురించి కొన్ని వార్తలు రాసి ఆ వార్తలు రాయకుండా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది కాబట్టి ఎవరు బాధితులు ముందుకు వచ్చినా మేము కంప్లైంట్ ఇస్తామని వచ్చినా కూడా వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాన్ని బట్టి ఇంకా ఏమైనా ఉంటే కూడా నమోదు చేయడం తర్వాత ఎవరైతే ఈ ఈ పేపర్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అక్రిడేషన్ లేదనేటటువంటి పాత్ర ఒకటి ఉంది దానికి సంబంధించి కూడా ఇబ్బంది చేయడం జరుగుతుంది ఎక్స్ట్రాషన్ అంటే బెదిరించిన అప్రుడేషన్ చేయడం బెదిరించడం అంటే గత కొంతకాలంగా జిల్లా మీద మొత్తం లో ఆ పత్రికలో జిల్లా వ్యాప్తంగా ఉన్న కాలం మీద వార్తలు వస్తున్నాయి ఆ నేపథ్యంలోనే ఈ ఘటన జరిగిందని అంటుంది జనరల్ గా ఇప్పుడు బిర్యానీ కూడా రూరల్ లిమిట్స్ లో ఎక్స్ఐ అయితే రాశారు దానికి సంబంధించి ఆడియో వీడియో ఎవిడెన్స్ మా దగ్గర చాలా క్లియర్ గా ఉంది అదేవిధంగా మిగతా అధికారులకు సంబంధించినటువంటి ఫోన్ ట్రాన్సాక్షన్స్ కూడా క్లియర్గా ఉంటాయి ఆధారాల దాని ప్రకారమే కేసు నమోదు చేయడం జరిగింది దీంట్లో వేరే ఎటువంటిది కూడా లేదు